ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ని ప్రారంభించింది. దీన్ని సూత్రప్రాయంగా అంగీకరించి ఆహ్వానించవచ్చు. వాట్సాప్ ద్వారా పౌరసేవలు అందించడానికి ప్రభుత్వం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. స్వాగతించవచ్చు. దీనికి కొన్ని పరిమితులు ఉంటాయి. వాట్సాప్ ద్వారా కొన్ని పేమెంట్స్ చేసుకోవచ్చు. కరెంటు బిల్లు కానీ, ఇంకా వేరు వేరు చిన్న చిన్న బిల్లులు కానీ, పేమెంట్స్ కానీ చేసుకోవచ్చు. పౌరులందరి దగ్గర ఇవాళ రేపు స్మార్ట్ ఫోన్లు ఉంటున్నాయి. దీని ద్వారా సేవలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ caste certificate, income certificate ఇలాంటి విద్యార్థులకు అవసరమైనటువంటి సర్టిఫికెట్లు అన్నీ కూడా హార్డ్ కాపీలు తప్పనిసరి అవసరం అవుతుంటాయి. డిజిటల్ సంతకం ఉండి ఆంధ్రప్రదేశ్లో కార్యాలయాల్లో వీటిని అంగీకరించిన వేరే రాష్ట్రాలకు పోయినప్పుడు ఈ సర్టిఫికెట్లను అంగీకరించని పరిస్థితి ఉంటుంది. ఈ కారణంగా హార్డ్ కాపీలు అవసరం అవుతాయి. కనుక మళ్ళీ పౌరులు ప్రభుత్వ కార్యాలయాలకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కనుక దీనివల్ల పరిమితమైన ప్రయోజనం ఉంటుందని తప్పనిసరిగా చెప్పాలి.